KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
వేదిక పైన కూర్చున్నటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు సీనియర్ ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు నాతో పాటు బదిలీ అయినటువంటి ఉపాధ్యాయులు, ప్రమోషన్ పై వెళ్ళినటువంటి ఉపాధ్యాయులకి, కొత్తగా మా స్థానాన్ని లోటు లేకుండా తీర్చడానికి వచ్చినటువంటి, కొత్తగా వచ్చినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ మరియు మీ చిన్నారులందరికీ సాయంకాలం నమస్సుమాంజలు తెలుపుతున్నాను. ఇంకా నేను ఇక్కడికి 2015లో రావడం జరిగింది. మరి ఎంతోమంది విద్యార్థులు, నిజంగా ఒక్క విషయం, నేను ఈ స్కూల్లో ప్రతి విషయంలో ఏ పని చేసినా మమ్మల్ని త్రిమూర్తులుగా వాళ్ళిద్దరూ ఎవరు, గోపాల్ సార్, తర్వాత అనంతయ్య సార్. నన్నయ్య ఎర్రన్న ఆయన అయితే నాకు జర తిక్కెక్కువ కాబట్టి నేను తిక్కన్నయ్యగా పోల్చుకుంటున్నా. కాబట్టి కొద్దిగా కోపం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ సోదరులు ఏ విషయంలో అయినా మహేందర్ అన్న కానివ్వండి, ఇక్కడ పాఠశాల ప్రతి ఒక్కరు కానీ మమ్మల్ని ముందుకు ఉంచి ఈ పని మీరు చేయండి అంటే ఎప్పుడు కూడా వాళ్ళకి ఏది కూడా మేము అడ్డు చెప్పకుండా ప్రతి పని చేసి పెట్టాం. మీకు కూడా మాకున్నటువంటి శక్తి కొలది చక్కని విద్యను బోధించాం. మరి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు మేము వాళ్ళందరూ చాలా మందిని కొన్ని సందర్భంలో కొట్టుంటాం. అది మీ బాగు కోసమే అని అనుకోవాలి బేట. ఇక్కడ ఇంకా మరొకసారి ఇంకేంటంటే, మరి ఇక్కడ నేను ఈ పాఠశాలలో వచ్చినటువంటి 9 సంవత్సరాలలో ఎవరి మనసైనా మాట్లాడినా, పొరపాటుగా నోరు జారి ఏమైనా మాట్లాడినా, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తర్వాత పెద్దలు, అన్నలు అందరూ, వీళ్ళందరూ, మరి బలవంత్ అన్నయ్య, మహేందర్ అన్నయ్య, బలరాం సింగ్ అన్నయ్య గారికి మరి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఎంత ఓర్పు ఉన్నదంటే అంత ఓర్పు. కాబట్టి అలాంటి వాళ్ళు ఉండడం కూడా చాలా అదృష్టం మరి. కాబట్టి పొరపాటున ఇంకా మనకి చాలా మంది అంటే నా సమవయస్కుల మీద కూడా కొన్ని జోకులు కూడా అప్పుడప్పుడు వేసుకున్నాం. వాళ్ళు కూడా మనసులో ఎలాంటి పెట్టుకోకుండా మరి పెద్ద మనసుతో వారు మమ్మల్ని క్షమిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రధానోపాధ్యాయులకి, పాఠశాల సిబ్బందికి మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను sir.
Thank you sir.